మదన్ అనే ఒక అబ్బాయి అర్ధరాత్రి తన క్లీనర్ని తీసుకుని తన లారీలో బియ్యం బస్తాల లోడ్ తీసుకుని వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న మార్గం మధ్యలో లారీ ఆపి కొంచెంసేపు మనం ఇక్కడ పడుకుని వెళ్దాం అని క్లీనర్తో చెప్పి ఇద్దరు చెరో పక్క పడుకున్నారు. అలా నిద్ర పట్టిందో లేదో ఎవరో విండో కొట్టినట్టు సౌండ్ వచ్చింది. ఇదేంటిది అని క్లీనర్ పైకి లేచి చూడగా లారీ అద్దంలో ఒక ముసలావిడ కనిపిస్తుంది. ఆ బామ్మ ఏంటి అని క్లీనర్ అడగ్గా ఆ బామ్మ ఇలాగని చెప్పింది, ఆకలి ఆకలి అని రెండుసార్లు చెప్పడంతో బామ్మ ఈ వేళలో ఆకలేంటి, పో ఇక్కడి నుంచి పో అని తరిమి కొడుతున్నా ఆకలి ఆకలి అని అరుస్తుంది. ఇంకేం చేయలేక కేశవ తన దగ్గరున్న టిఫిన్ బాక్స్ ఇస్తుండగా దాంట్లోంచి ఒక స్పూన్ కింద పడి మదన్కి మెలకువ వచ్చింది. ఏమైందని క్లీనర్ని అడగ్గా ఈవిడ ఆకలితో ఉందని విండో వైపు చూపించాడు. ఎన్ని లారీ అద్దం పైకి వేసి నీకేమైనా బుర్ర పోయిందా, లారీ చక్రాలు దాటే అంత హైట్ ఎవరుంటారా అని అడగగానే వెనక్కిలా తిరిగి చూశాడు. ఆ దెయ్యం గట్టిగట్టిగా నవ్వుతూ ఈరోజు మీరు నా చేతుల్లో చచ్చిపోతారు అని అరుస్తుంది. వెంటనే క్లీనర్ లారీ తీద్దామని చాలా ఫాస్ట్గా ట్రై చేస్తున్నాడు. ఉన్నట్టుండి లారీ స్టార్ట్ అయింది. లారీ వెళ్తుందో లేదో దూరంలోంచి ఆ దెయ్యం నవ్వుతుంది. ఈ విషయం అంతా క్లీనర్ అద్దంలో చూశాడు. అంతే, ఉన్నట్టుండి ట్రక్ ఒక్కసారిగా యాక్సిడెంట్ అయింది. మదన్ మరియు తన క్లీనర్ ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. లారీ పోతే పోయిందని ప్రాణాలు దక్కితే చాలని అక్కడి నుంచి పారిపోయారు.